నమస్తే, JLTV 7 news కి స్వాగతం. గుజరాత్ రాష్ట్రాన్ని రోల్ మోడల్ గా చేసిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారు యావత్ ప్రపంచ దేశాలలో పోటీ పడుతూ మన దేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారని BJP సేవాపక్ష జిల్లా కన్వీనర్ రమేష్ గౌడ్ అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు 75వ జన్మదినోత్సవం పురస్కరించుకుని శనివారం నాడు BJP నేతలు పెద్ద ఎత్తున మెగా రక్తదానం, ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాలు అల్వాల్ పురపాలక సంఘం పరిధిలో గల 135వ డివిజన్ పరిధిలో వెంకటాపురం కానాజీగూడలో జరిగింది. ఈ కార్యక్రమాలను మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది, పలువురు ప్రముఖ డైరెక్టర్లు రక్తదానం సేకరించగా మరికొంతమంది డాక్టర్లు కంటి చికిత్సలు చేశారు. అధిక సంఖ్యలో ప్రజలు, యువకులు ఈ మెగా శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. అనేక మంది స్థానికులు కంటి చికిత్సలు చేయించుకున్నారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు దేశవ్యాప్తంగా మోడీ జన్మదినోత్సవం పురస్కరించుకుని పక్షం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా వెంకటాపురం కానాజీగూడలో 135వ డివిజన్ BJP నేతలు ఈ శిబిరాలు నిర్వహించారు. BJP సేవాపక్ష జిల్లా కన్వీనర్ రమేష్ గౌడ్తో పాటు BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భానుప్రకాష్, జిల్లా general secretary Narahari, assembly co convener Mallikarjun Goud, Sridhar Goud, division అధ్యక్షులు గోగూరి శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా సేవలు అందించారు.
135 division Alwal BJP party Shri Narendra Modi జన్మదిన 75 ఇయర్స్ జన్మదిన సందర్భంగా I camp and మరియు బ్లడ్ డొనేషన్ నిర్వహించింది.
దేశంను ముందుకు నడిపించారు. ప్రజలందరికీ ఎల్లప్పుడూ ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా వారు పనిచేస్తూ ఉన్నారు. వారి అడుగుజాడల్లో యువత అంతా కూడా ముందుకు రావాలా. రక్తం ఇవ్వడం వల్ల అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, మరొక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి అందరూ కూడా రక్తదాన శిబిరాల్లో పాల్గొనాలని చెప్పేసి, పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తాం.
పక్షం రోజులు భారతదేశం మొత్తం మీద వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ క్యాంప్ ఇలాంటి పెడుతూ ప్రజలను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ వాళ్ళ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి తోడ్పడే విధంగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తుంది. ఈరోజు చూడండి, ఒక గుజరాత్లో ఒక మారుమూల గ్రామంలో పుట్టి సీఎం అంటే చీఫ్ మినిస్టర్ గారు ఒక కామన్ మ్యాన్ నుంచి ఈరోజు గుజరాత్ని ఏ విధంగా పరిపాలించిందో, దాని తర్వాత గుజరాత్ రోల్ మోడల్ని భారతదేశం అంతా వ్యాప్తింపజేసి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మళ్ళీ ఒకసారి విశ్వగురుగా చేద్దామనే ప్రయత్నంతో గత 11 సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రజాసేవ చేస్తూ ప్రజల కోసమే నా జీవితం అంకితమని, ఎలాంటి మచ్చలేని, ఎలాంటి అవినీతి లేని ఒక నాయకుడు ప్రపంచం మొత్తంలో ఉండాలంటే ఈరోజు మన మోడీ గారిని ప్రపంచం చూస్తుంది. ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం చూసే స్థాయికి తీసుకొచ్చిన ఒక మహనీయుడు మన మోడీ గారు. ఆ మోడీ గారి నాయకత్వంలో, మోడీ గారి జన్మదినం సందర్భంగా మనం చేసే ఈ స్వచ్ఛ కార్యక్రమంలో ఈరోజు 135 డివిజన్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానివ్వండి, ఉచిత కంటి శిక్షా శిబిరాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన డివిజన్ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మన ఎంపీ గారు కూడా 135 డివిజన్ తర్వాత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.